బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి ముదిరాజ్ డిమాండ్ చేశారు. బీసీ బంద్లో భాగంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జరిగిన శాంతియుత ఆందోళనల్లో ఆందోళనల్లో పాల్గొన్న కొట్టాల యాదగిరి ముదిరాజ్ మాట్లాడుతూ రిజర్వేషన్పై బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం తెచ్చిన జాగృతి నేతృత్వంలో ఆందోళనకు సిద్ధమని ప్రకటించారు. ముఖ్యంగా బీజేపీ ద్వంద్వ విధానాలు మానుకోవాలని, ఇక్కడ మద్దతు అంటూనే కేంద్రంలో అడ్డుకోవడం ఏమిటని నిలదీశారు. అలాగే పార్లమెంటులో సవరణ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ వర్తింపజేసేందుకు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిలు వెంటనే చొరవ చూపాలని కోరారు.
లేకుండా బీసీ సంఘాలు, బీసీ నాయకులు, మరి అదేవిధంగా సబ్బండ వర్గాల నుండి మా బహుజన మిత్రులు, బహుజన కుటుంబ సభ్యులు అందరూ, మరి ప్రజా సంఘాలు, వీరందరి మద్దతుతోని ఈ రోజు గజ్వేల్లో అద్భుతమైన బంద్ జరిగింది. మరి నిజంగా ఈ రోజు మాకు సహకరించిన మా గజ్వేల్ వాస్తవ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమంటే మరి కొన్ని వర్గాలు ఈ రోజు వ్యతిరేకంగా పోరాడి మరి బీసీల నోట్లో మన్నుకొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా బీసీ జాక్ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా, ఎలాంటి పిలిపిచ్చినా మరి బీసీ బిడ్డలుగా అందరం సహకరించి మరి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై బీసీ, బీసీల ఐక్యత, వెంటనే బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.